చెప్పండి. ఆ? ఇక ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముందుగా టెన్త్ క్లాస్ వాళ్ళకి ఒక మంచి శుభవార్త ఏంటంటే, మనకు స్టడీ అవర్స్ స్టార్ట్ అవుతున్నాయి. పాపం స్టడీ అవర్స్ స్టార్ట్ అయితే మరి పిల్లలు బాగా చదివి అలసిపోతారు అని చెప్పి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలి. కానీ ఈ మధ్య గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ ఎప్పుడో స్టార్ట్ చేసింది, స్టడీ అవర్స్ స్టార్ట్ అయిన రెండు నెలలకు మూడు నెలలకు. కానీ మీరు అట్లాంటి సమస్యను ఎదుర్కోవద్దు, మీరు ఎనర్జెటిక్గా ఉండాలి, బాగా చదువుకోవాలని చెప్పి ఆ, మన ప్రమీల మేడం ఏం చేస్తున్నారంటే తనే స్వచ్ఛందంగా మీకోసం రిఫ్రెష్మెంట్స్ తీసుకొచ్చారు. రోజు ఈవినింగ్ మీకు తినడానికి ఒక చిక్కినో ఏదో ఒకటి ఇస్తారు. ఆ? ఒక జస్ట్ మీరు ఎంత ఒక వన్ అవర్ ఉంటారు ఎక్కువ అంతే, మిగతా వాళ్ళకంటే ఒక వన్ అవర్ ఉంటారు. ఆ వన్ అవర్ అయినా మీరు ఎనర్జెటిక్గా ఉండాలని చెప్పి మేడం మీకు కొంచెం రిఫ్రెష్మెంట్స్ ఏర్పాటు చేశారు. మేడం ఒకసారి రండి మీరు స్టేజ్ మీదకి. సో ఈ రిఫ్రెష్మెంట్స్ ఎంత మటుకు ఇప్పుడు తీసుకొచ్చారు, అవి అయిపోతాయి. అవి అయిపోయిన తర్వాత కూడా ఇంకో థౌజండ్ రూపీస్ కూడా ఇచ్చారు. ఆ థౌజండ్ రూపీస్ అయిపోయే వరకు మీకు డైలీ రిఫ్రెష్మెంట్స్ ఉంటాయి. కాబట్టి మేడంకి టెన్త్ క్లాస్ తరఫున ప్రత్యేకంగా మరి మా ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Give a big hand for Pramila.
పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు మేడం గారు వచ్చి, సారు మేడం గారు ఇద్దరు కలిసి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అన్నకి మళ్ళా స్టేజ్ ఎక్కుతుంది. ఇగో అన్నకి
రా రా అక్క రా అక్క రా
రండి రండి, మీరు కూడా రండి మేడం, రండి
ఏం కాదు, తీసుకోండి, తీసుకో అన్న, తీసుకో.
రా అక్క రా.
రండి.
ఓకే, ఇవి మీకోసమేనా? మీరు చదువుకునేటప్పుడు మీకు మాత్రమే ఇస్తాం.
టెన్త్ క్లాస్ పిల్లలకు స్టడీ అవర్స్.
ఆ? ఓకే, ఈరోజే స్టార్ట్. ఆ?
అయ్యో మళ్ళీ మీరు మేడం.
పైకి నాన్న. ఓకే,
ఓకేనా ముద్ద? ఈ అరటి పండ్లు మంచిగా పడ్డాయా? మ్యాచ్ అవుతున్నాయా?
కరెక్ట్. హీరో కడుపులో కలర్ఫుల్.
పడ్డాయా?
టెన్త్ క్లాస్ పిల్లలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు ఏమాత్రం అలసిపోకుండా కొంచెం స్కూల్ అవర్స్ అయిపోగానే తినేసి చక్కగా రిఫ్రెష్ అయిపోయి మంచిగా హాయిగా
అది తినడానికి గంటలు గంటలు అటే పోకండి, మీరు కూర్చున్న దగ్గర మీకు ఇస్తాము, అక్కడే కూర్చో తినుకుంటూ చదవండి.
మళ్ళీ మళ్ళీ ఉత్సాహంగా చదువుకోండి.
ఆ? ఆ.
చదువుకొని మళ్ళీ మంచి మార్కులు సంపాదించుకొని మీరు
మండల్ లెవెల్లో ఫస్ట్
ఉమ్.
భవిష్యత్తులో మంచిగా ఎదగాలనేసి నేను కోరుకుంటున్నా.
రావాలని.
మీకు ఇచ్చే అవకాశం దొరకడం కూడా నా మహాభాగ్యంగా నేను అనుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. చాలా హ్యాపీగా ఉంది నాకు. Thank you. Okay, thank you.
Okay, నిజంగా ఈ విధంగా ముందుకు వచ్చి పిల్లలకి ఏదో ఒకటి చేయాలన్న తపన ఉన్న టీచర్స్ మన స్కూల్లో ఉండడం నిజంగా మన అదృష్టం అనుకోవాలి. కానీ ఈ తపనంతా టీచర్స్లోనే తప్ప పిల్లలు.